ఎంత ధైర్యవంతులు కాకపోతే నువ్వు పాఠాధారా పాఠాదారు పాస్బుక్ నువ్వు ఇచ్చింది చేసి పెట్టారు మీరు ధారా దత్తం చేసి మీ అబ్బగారి గంట ఓన్లీ చేయలేదు సార్ మైలవరం మైలవరం కెనాల్ లో మైలవరం కెనాల్ ఏ గవర్నమెంట్ అధికారి వచ్చినా కూడా దాన్ని ఖాళీ చేసి పెట్టమని చెప్తే రోడ్లు వేసి సదరం చేసి చుట్టూ గోడలు కడుతున్నారు ఏం చేస్తాడు నువ్వు దగ్గర నుంచి వచ్చింది పేపర్లలో వచ్చింది ఒకటండి పేపర్లలో వచ్చినాక కలెక్టర్ దగ్గర నుంచి మీకు అడిగినారు మీరు ఖాళీ చేస్తాం చేయించినారా చెయ్య సరే అదే ఏమైంది కట్టారా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ను ప్రభుత్వ ఆస్తుల సంరక్షించాలని ను ఎక్కడ పోయావు ఆక్రమణ జరిగిందో అవన్నీ మేము కలెక్టర్ గారికి ఇరుపనివే ఇస్తున్నాం సరే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అనేది నజరామ జనాక మండల మేజిస్ట్రేట్ మీకు సివిల్ క్రిమినల్ పవర్స్ ఉన్నాయి సార్ ఈ పవర్స్ ను ఉపయోగించుకొని అవన్నీ తీసిపెట్టి తీసివేట్టి పెట్టి అన్ని పడగొట్టి পারি నీకు అధికారం ఉంది ఆర్డిఓ ఈజెట్ డ్యూనివల్ మేస్ సీట్ చేశాను మేజస్ సీట్ హోదాలో మీరు కలెక్టర్ ఆర్డిఓ కో మీ కోర్టు కానీ జాయింట్ కలెక్టర్ దగ్గర అపీల్కి పంపని అపీల్ పోయినారు అపీల్ పోయి ఒక ఇరవై రోజులు జరిగింది ఆ అపీల్లో ఉండబడిన దానికి మీరు మళ్ళా దానికి పాస్బుక్కు ఆన్లైన్ అటెన్ చేసినారు ఇంపేషన్ ఎంతకాయ మాట్లాడతావు ఆపీస్ అమ్మిపారేయ్ అమ్మిపారే ఎప్పుడు చేయండి సరే జాయింట్ కలెక్టర్ అపీల్లో ఉండంగానే నువ్వు మళ్ళా వాళ్ళ పాస్బుక్ ఇచ్చి పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చి రికార్డులో ఎక్కించిన అంటే నిన్నే నేను రూల్స్ వైలేట్ చేయండి సార్ అట్లా

అవాస్తవం సార్ అదే నేను నా దగ్గర రికార్డు ఉన్న సెల్ ఫోన్ ఉంది నేను పెట్టిస్తాను నీకు నీకు పెట్ట అసలు దానిలో అవాస్తవం అసలు నేను ఫాస్ట్ పే ఇవ్వ ఇవ్వలేదు దాంట్లో అది నువ్వు ఎమ్మెల్యేతో ఇంటికాడికి పోయి రాత్రి పూట పగులు పూట రికార్డు తీసి లేని లేనిటివి అని ఆన్లైన్ రిజిస్టర్లు ఇవన్నీ చేసి

నేను అర్థం పోలీస్ కేసు ఎవరు జవాబుదారు